ఓం నమ శివాయ. మనము మంచి ఉపాధ్యాయుడు లేదా డేరింగ్ బాస్ ఎలా అవడం అనే కొత్త అధ్యయనాన్ని ప్రారంభిస్తున్నాము. అందులో మొదటి రోజు ఒక విద్యార్థి పాఠశాలకు వెళ్ళే దారిలో దేవాలయం వద్ద శిల్పి పెద్ద బండను చెక్కడం చూశాడు. రోజు చూస్తున్నాడు. కొన్నాళ్లకు అద్భుతమైన దేవతామూర్తిని మలిచాడు శిల్పి. అది చూసిన విద్యార్థి ఆశ్చర్యంతో, ఈ బండరాయిలో ఇంత చక్కని బొమ్మ దాగి ఉందని నీకు ఎలా తెలుసు అని శిల్పిని అడిగాడు. దానికి ఆ శిల్పి, ఆ విషయము పాఠశాలలోని మీ గురువును అడుగు, ఆయన నాకన్నా గొప్ప శిల్పి అన్నాడు. ఆ పాఠశాలే దేవాలయం, ఆ గురువే శిల్పి, ఆ బండరాయే విద్యార్థి. సంస్కరించబడ్డ విద్యార్థులే దేవతామూర్తులు. విద్యను ఒక పద్ధతి ప్రకారం నేర్పడానికి ఉపయోగపడే వ్యవస్థే పాఠశాల. పాఠశాలలో గురువులు బాల బాలికలకు వారి వయస్సు, తెలివితేటలను బట్టి శ్రేణులుగా విభజించి నేర్పే విషయాలే పాఠాలు. గురువులు కేవలం ఆ పాఠాలే కాకుండా వాటితో పాటు అనేక ఇతర విషయాలు అంటే సమాజము, ప్రకృతి విలువల గురించి కూడా బోధిస్తూ వారిని సంపూర్ణ మానవులుగా, కంప్లీట్ మెన్గా తయారు చేసి చక్కని పౌరులుగా తీర్చిదిద్దాలి. చదువుతో పాటు గురువులు ఈ విషయాలు కూడా బోధించినప్పుడు అది ఒక చక్కని పాఠశాల అవుతుంది. శారీరక వికాసము, మానసిక వికాసము, ప్రజ్ఞా వికాసము, సాంఘిక వికాసము, చింతనా వికాసము, ఉద్వేగ వికాసము, ప్రవర్తనా వికాసము ఇవన్నీ నేర్పాలి. తరగతి గదిలో కేంద్ర బిందువు విద్యార్థి. పాఠశాల వ్యవస్థను రూపొందించి ఆ విద్యార్థి రూపొందించింది ఆ విద్యార్థి కోసమే కాబట్టి గురువులు విద్యార్థి స్వభావాన్ని బాగా అధ్యయనం చేయాలి. బంగారం స్వభావం తెలిసిన స్వర్ణకారుడిలాగా గురువులు పిల్లల ప్రవర్తనను బట్టి స్వభావం గుర్తించాలి. ఆ పైన నీటిని పాలను వేరు చేయగలిగే అంశ మాదిరిగా పిల్లల్లో మంచిని పెంచి చెడును త్రుంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.